నమస్తే అండి, నేను rajak. చేసిన పాపం ఊరికే పోదు అంటారు. ఈ రోజున ఒకప్పుడు అమెరికా చేసినటువంటి పాపం ఈ రోజున చాలా గట్టిగా అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. అమెరికా ఏం పాపం చేసిందంటే రష్యాని అస్థిరపరచడానికి అని చెప్పేసి డైరెక్ట్గా వార్ చేయలేక పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రమూకని కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి కొంత ఉగ్రమూకని కావచ్చు, ఏం చేసిందంటే వాళ్ళని ప్రేరేపించింది అనమాట. వాళ్ళని తయారు చేసింది, ఉగ్రవాదులుగా తయారు చేసిందే అమెరికా అనమాట. సో దాని పర్యవసానం ఈ రోజున ఎలా మారిందంటే ఈ అమెరికాలో కావచ్చు, బ్రిటన్లో కావచ్చు, లేదంటే ఈ రోజున సిడ్నీలో, ఆస్ట్రేలియాకి కావచ్చు, మరే దేశానికైనా కావచ్చు, వీళ్ళంతా కూడా విస్తరించి వీళ్ళు వైట్ కాలర్ జాబ్స్ చేస్తున్నప్పటికీ, చదువుకున్నప్పటికీ కూడా ఆ ఉగ్రవాద ట్రాప్లో అంటే అణువణువున నింపేసుకొని వాళ్ళ రక్తం మొత్తం కూడా దాంతో నిండిపోయి ఏం చేస్తున్నారంటే మనుషుల్లో ప్రవర్తించకుండా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ రావడం వెంటనే ఒక స్లీపర్ సెల్స్లో ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు బతుకుతున్నటువంటి పరిస్థితి. ఇదంతా పక్కన పెడితే సొంత దేశం ఎవడైతే ఇది తయారు చేసినాడో, ఎవడైతే ఆ రష్యా మీద ఆ రోజున యుద్ధం చేయలేక ఇలాంటివన్నీ తయారు చేసినాడో, ఒక బిన్ లాడెన్ని సృష్టించినాడో, అలాంటి వ్యక్తులే ఆ దేశమే ఈ రోజున ఇలాంటి దాడుల్లో బలవుతున్నటువంటి పరిస్థితి. అమెరికాలో ఈ రోజున ఏదో ఒక మూల, ఏదో ఒక రాష్ట్రంలో, ఏదో ఒక స్కూలో, కాలేజో, బయటో, పెట్రోల్ బంక్ ఎక్కడైనా సరే గన్తో పేల్చి రోజుకొకళ్ళు ఇద్దరు చస్తున్నటువంటి పరిస్థితి. అది చిన్న పిల్లోడని లేదు, పెద్దోడని లేదు. ఎందుకు వచ్చింది ఇదంతా కూడా? ప్రతి ఒక్కరి దగ్గర గన్ను ఉంటుంది, ప్రతి కుటుంబంలో 2-3 గన్నులు ఉంటాయి. సో వాడికి తెక్కెక్కినప్పుడు రెండోది ఏంటంటే ఆ కంట్రీలో డ్రగ్స్ తీసుకుంటారు, గంజా తాగుతారు, అవన్నీ కూడా విచ్చలవిడిగా తాగుతూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళ యొక్క జీవన విధానం కూడా చాలా విచ్చలవిడిగా ఉంటుంది అనమాట. కొంతమంది ఆ డౌన్ టౌన్ లాంటి ప్లేసెస్ అని చెప్పేసి అమెరికాలో ఉంటాయి. వాళ్ళైతే కనుక ఇక్కడ మనకి పబ్లిక్గానే కనిపిస్తారు, కంప్లీట్గా డ్రగ్ ఎడిక్ట్గా ఉన్నటువంటి పీపుల్ మాత్రం మనకు అక్కడ కనిపిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు చేసినటువంటి పాపం ఈ రోజున అలాగే వెంటాడుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా అయితే తయారు చేసినారో అదే విధంగా ఈ రోజున అనేక దేశాల్లో ఈ ఉగ్రవాదులందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఏదో కొంత కంట్రోల్ చేసే ప్రయత్నం ఇది చేసింది, బిన్ లాడెన్ చంపే ప్రయత్నం తర్వాత, చంపేసిన తర్వాత, ఆ తర్వాత ఇది అనేక దేశాలకు విస్తరించింది. ఇప్పుడు మీరు గమనించినట్లయితే కనుక పాకిస్తాన్లో ఈ ఉగ్రవాదం ఉంది, ఆఫ్ఘనిస్తాన్లో ఉగ్రవాదం ఉంది, రేపమప్పు బంగ్లాదేశ్లో కూడా తయారవుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే వాడు భారత్కు వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు, భారత్లో ఉన్నటువంటి 7 సిస్టర్స్ మన ఈశాన్య రాష్ట్రాలన్నింటినీ కూడా మా దాంట్లోకి వేస్తాం, లేకపోతే మేము యాంటీ టెర్రరిస్టులతో కలుస్తా ఉన్నట్లుగా వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. సో యాంటీ నేషనల్ ఎలిమెంట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళందరితో కలవడం అయితే జరుగుతామని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళతోనే కాదు, ఇరాన్ కావచ్చు, మరొక దేశం కావచ్చు, మరొక దేశం కావచ్చు, ఈ పాలస్తీనా కావచ్చు, లేదంటే కనుక సిరియా కావచ్చు, ఈ దేశాలన్నిటిల్లో కూడా ఈ రోజున ఈ ఉగ్రమోక అనేది పెరగడానికి ఆది స్టార్ట్ చేసింది, అసలుకి హస్తం వేసింది మాత్రం అమెరికానే చెప్పాలి. దాని పర్యవసానం ఈ రోజున అమెరికా సృష్టించినటువంటి ఇది ఏదైతే ఉందో ఈ విషనాగులు ఈ ప్రపంచం అంతా కూడా తిరిగి ఇటు భారత్లో కావచ్చు, ఇటు సిడ్నీలో కావచ్చు, ఇది సృష్టించినటువంటి అమెరికాలో కావచ్చు, లేదంటే బ్రిటన్లో కావచ్చు, ఆయా దేశాల్లో రోజుకు ఒక చోట బాంబులతో పేల్చుకుంటున్న పరిస్థితి. మీకు చెప్తున్నాను, అమెరికాలో రోజుకు ఒకసారి పేలుతాయి, అలాగే పాకిస్తాన్లో కూడా రోజుకు ఒకసారి పేలుతాయి అనమాట. సో ఇలా బాంబ్ బ్లాస్టులతో ఆ దేశాలన్నీ కూడా అట్టుడుగుతున్నటువంటి పరిస్థితి అనమాట. మరి దీన్నే అంటారు పాముకు పాలు పోసినా విషమే కక్కిద్దని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ రోజున ఈ ఉగ్రమోక.